హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వచ్చిన ఈ గుడి ప్రపంచంలోని అతిపెద్ద Nandi దేవాలయంలో ఇది ఒకటి. ఎద్దును Nandi అని పవిత్రంగా హిందువులు పూజిస్తారు. సిక్స్టీన్త్ సెంచురీలో పౌర్ణమి రాత్రి ఒక ఎద్దు వేరుశనగ ఆ పొలాలకి పోయి వేరుశనగను మొత్తము తినేస్తుండే. అప్పుడు రైతులు దాన్ని చూసి చాలా బాధపడతారు. ఒక మళ్ళీ ఆ ఊర్లో ఉండే గ్రామస్తులంతా కలిసి ఒక రోజు కూర్చొని మాట్లాడి ఆ ఎద్దుని ఎలాగైనా పట్టుకోవాలి, ఉండే పొలాల్లో అంతా మొత్తము అది తిని మొత్తము నాశనం చేస్తా ఉంది అని చెప్పి దాన్ని పట్టుకోవాలని చాలా ట్రై చేస్తారు. ఒక రాత్రి రైతులు ఎద్దును ఆ పట్టుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ నిర్ణయించుకొని దాన్ని కనిపిస్తే చాలు అని కూర్చొని చూస్తుంటారు. అది కొండపైన వేగంగా పరిగెత్తూ ఉంటుంది ఎద్దు. అప్పుడు వీళ్ళు రైతులంతా కొండపైనకి చేరుకునే లోపు ఎద్దు అక్కడి నుంచి మా అదృశ్యమైపోతుంది. అప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు, ఇది దేవుని దేవుడే పంపించిన ఇక్కడ ఎద్దునైతే Nandi అని చెప్పి. అప్పుడు ఇక్కడున్న ఈ గుడిలో ఆ Nandini వాళ్ళు ఇక్కడ నిర్మిస్తారనమాట. ఇక్కడ ఇంకొక విశేషం ఏమంటే ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో సోమవారము మంగళవారము ఇక్కడ వేరుశనగ జాతర అని ఇక్కడ జరుపుతారు. చాలా పెద్దగా పండగ అయితే ఇక్కడ జరుగుతుంది వేరుశనగ అని చెప్పేసి అనే. ఇక్కడైతే అప్పుడు ప్రతి ఒక్క ఆ ఊరు నుంచిను ఇక్కడ చాలా మందులైతే ఈ వేరుశనగకైతే ఈ జాతరకైతే ఇక్కడికి చాలా మంది వస్తారు. దీన్ని కన్నడలో కూడాను కడ్లేకాయి పరిసే అని కూడా అంటారు, కడ్లేకాయి జాత్రే అని కూడా అంటారు. ఇక్కడ వేరుశనగల అమ్మవారు కూడా ఇక్కడ భక్తులు కూడా చాలా మంది వస్తారు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి గుడి కూడా ఇక్కడ పక్కనే ఉంటుంది కాబట్టి ఇది చాలా పెద్దగా గొప్పగా ఇక్కడ ఒక పండగ అయితే జరుపుకుంటారు. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో మాత్రమే ఈ వేరుశనగ అనే ఒక జాతరనైతే ఇది జరుపుతారు. ఈ గుడి మనకి బెంగళూరులో Basavanagudi అని ఈ ప్రదేశంలో, అంటే మైను బెంగళూరులో సిటీల దగ్గరికి ఇది ఉంటుంది అనమాట. ఈ గుడిని సిక్స్టీన్త్ సెంచురీలో దీన్ని నిర్మించిండేది. సిక్స్టీన్త్ సెంచురీలో మనకి కెంపేగౌడ అని ఈ బెంగళూరులో చాలా ఫేమస్. అంటే వాళ్ళది ఒక స్టాచ్యూ అయితే ఈ బెంగళూరులో ప్రతి ఒక్క చోటు కూడా ఈ కెంపేగౌడ స్టాచ్యూ అయితే చాలా మంది ఇక్కడ పెట్టింటారు. ఎందుకంటే కెంపేగౌడ అనేవాళ్ళు ఈ బెంగళూరుని నిర్మించింది వాళ్ళే అనమాట. అందుకని ఈ బెంగళూరులో కూడా Kempegowda railway station, Kempegowda bus stop, Kempegowda airport అని కూడా పేరైతే పిలుస్తారు. కేఎస్ఆర్టీసీ అని దీని మీనింగ్ అయితే ఇంగ్లీష్లో పెట్టింటారు. దాన్ని కన్నడలో అయితే కెంపేగౌడ అని కూడా అంటారు. ఎందుకంటే ఒకప్పుడు బ్రిటిషులు ఈ బెంగళూరుని సేల్ చేసేటప్పుడు ఈ కెంపేగౌడ వాళ్ళు అప్పట్లో విజయనగర రాజు దీంట్లో వచ్చి వాళ్ళు రాజులుగా ఉన్నప్పుడు వాళ్ళు ఈ బెంగళూరుని బ్రిటిష్ వాళ్ళు సేల్ చేసేటప్పుడు వాళ్ళు కొనుక్కొని దీన్ని ఈ బెంగళూరుని నిర్మించింది వాళ్ళే అనమాట. అందుకని వాళ్ళ స్టాచ్యూలు ఇప్పుడు కూడా బెంగళూరులో చాలా చోట్ల అయితే ఒక కెంపేగౌడ అని చెప్పి స్టాచ్యూలు కూడా ఇప్పుడే పెట్టింటారు. ఇది పదహారో శతాబ్దంలో ఈ గుడిలో ఉన్న నంది విగ్రహము నిర్మించిండేది. చాలా పెద్దగా దీన్ని నిర్మించిండారు. ప్రపంచంలోనే అతి పెద్దగా ఉన్న ఇది కూడా ఒకటి అని చెప్పి గుర్తించినారు దీన్ని. ఈ నంది విగ్రహంని ఒక సింగిల్ గ్రానైట్ తో దీన్ని నిర్మించిండారు. దీన్ని నిర్మించిన తర్వాత ఈ గ్రానైట్ ని బొగ్గు నూనెతో దీన్ని బాగా రుద్ది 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 ఇది నల్లగా మారింది అని ప్రతి ఒక్కరు దీన్ని నమ్ముతారు. ఇక్కడైతే ప్రతి ఒక్కటి మనం ఇక్కడ ఈ గుడిలో అయితే చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ నంది విగ్రహం ఇప్పటికీను ఇది పెరుగుతూనే ఉంది పైకి. దీనికి ఒకప్పుడు అప్పట్లో కాలంలో వాళ్ళు ఈ నంది విగ్రహం పెరుగుతుంది అని చెప్పేసి అనే దానికి తల మీద ఒక చిన్న ఒక ఆ ఇనుపు ఇదైతే ఇదే రాడైతే వాళ్ళు దాన్ని లోగా పెట్టి దాన్ని నిర్మించినారు. ఎందుకంటే ఇది ఎక్కువగా పెరగకూడదు అని చెప్పేసి అని అది అక్కడికే స్టాప్ చేసేదానికైతే పెట్టినారు. ఇప్పుడైతే నేను గుడిలోగా అయితే వెళ్తున్నాను. ఈ గుడిలోగా వెళ్ళి ఇప్పుడు మీకు ప్రతి ఒక్కటి ఇక్కడ చూపిస్తాను, నంది విగ్రహము ఎలా ఉంది అని చెప్పేసి అని ఇన్సైడ్ లో అయితే వెళ్ళి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడున్న గోపురం కూడాను ట్వంటీ సెంచురీలో అయితే దీన్ని నిర్మించిండేది. ఇక్కడ బొమ్మలు కూడా మీకు ఇందాక చూపిస్తే కదా, అది కూడా ట్వంటీ సెంచురీలోనే నిర్మించిండేది. వేరుశనగ అని చెప్పి జాతర జరుపుతారు కదా, అది ఎలా ఉంటుంది అని ఆ బొమ్మ రూపంలో అయితే మనకి చూపిస్తా ఉండింది. అది మీకు చూపించింది ఇందాకనే.
ఇక్కడ భక్తులు కూడా చాలా మంది
ఈ గుడికైతే వస్తుంటారు. ఇక్కడ దగ్గరనే ఈ గుడి పక్కనే మనకి ఒక పార్క్ కూడా ఇక్కడే ఉంది. ఈ పార్క్ కూడా చూసేదానికి చాలా బాగుంది. ఇక్కడ పార్క్ లో పిల్లోళ్ళకి ఆడుకునేదానికి కానీ పెద్దోళ్ళకి వాకింగ్ చేసేదానికి కూడాను చాలా బాగుంటుంది. మొత్తం గ్రీనరీగా ఉంటుంది ఈ పార్క్ మొత్తం ఇక్కడ చూసేదైతే. ఆ పార్క్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఆ పార్క్ లోకపోతే మనకి బయటకు రావాలా అనేది కూడా మనకి మనసు అయితే రాదు. చాలా బాగుంటుంది పార్క్ లో అయితే మనకి ప్రశాంతంగా కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసుకోవచ్చు. ఇక్కడున్న నంది విగ్రహము ఒకప్పుడు చాలా చిన్నగా ఉండింది. దాని తర్వాత ఇది కొద్దిగా పైకి పెరుగుతా పెరుగుతా ఇది చాలా పెద్దగా వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు పూజలు అయితే జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడైతే నేను పార్క్ లోగా అయితే ఎంట్రీ అవుతా ఉన్నాను.
ఈ చెప్పాను కదా నేను, గుడి పక్కనే మనకి పార్క్ ఉంటుంది. ఎంట్రన్స్ కూడా గుడిలోగా నుంచినే మనం పోవాల్సి పడుతుంది. ఈ పార్క్ అయితే చాలా మంది ఇక్కడ ఆ వాకింగ్ అయితే చేసేదానికైతే వస్తారు. ఇక్కడ చూడొచ్చు, పిల్లోళ్ళకైతే చూసేదానికి ఇక్కడ గ్రీనరీలో మధ్యలో ఇక్కడ అనిమల్స్ అనేది ఒక బొమ్మలు అయితే ఇక్కడ నిర్మించింటారు. చాలా బాగుంది. ఇక్కడ జిరాఫే ఉంది. అటుపక్కేమో చూస్తే మనకి లెపర్డ్ అయితే కనబడుతుంది. చూసేకైతే చాలా బాగుంది. ఇది ఒక నేషనల్ పార్క్, ఒక జూ లాగా కనబడుతుంది ఇన్సైడ్ లో అయితే వెళ్తే. ఇక్కడ ఈ కొంచెము ఏజ్ పర్సన్ వాళ్ళు కొంచెము ఎక్సర్సైజ్ చేసేదానికి, కొంతమంది జిమ్ చేసేదానికైతే ఇక్కడ ప్రతి ఒక్కటి ఎక్విప్మెంట్ అయితే ఇక్కడ పెట్టినారు. జిమ్ కావాల్సినది అవన్నీ ఈ పార్క్ లో అయితే నిర్మించినారు. ఇక్కడ చాలా మంది అయితే ఈవినింగ్ టైంలో వస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా మంది అయితే వాకింగ్ అయితే చేస్తా ఉన్నారు ఏజ్ పర్సన్స్ అయితే. ఈ పార్క్ కూడా చాలా పెద్ద పార్క్ అన్నమాట. దీనికి రెండు గేట్లు ఉన్నాయి. ఒక ఒక చోట ఏమో గుడి నుంచి వచ్చే వాళ్ళకైతే ఒక చోట ఎంట్రీ ఉంటుంది. ఇంకో పక్కనేమో వేరే పక్క నుంచి రోడ్ అయితే అక్కడి నుంచి ఎంట్రీ ఉంటుంది. ఈ పార్క్ మొత్తము చూడాలనుకుంటే మనకి ఒక వన్ అవర్ అయితే టైం పడుతుంది. పార్క్ మొత్తము మనం చుట్టి రావాలంటే ఎక్కడ చూసినా మొత్తం గ్రీనరీలోనే ఉంటుంది ఈ పార్క్ అయితే. మీరు కూడా తప్పకుండా ఈ గుడికి అయితే వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి. ఇక్కడున్న Nandi విగ్రహము మరియు ఇక్కడ గణేష విగ్రహం కూడా ఇక్కడే ఉంది. నాకు ఇన్సైడ్ లో అయితే కెమెరా అలౌడ్ లేదు, అందువల్ల నేను మీకు గణేష విగ్రహం అయితే మీకు చూపించలేదు. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.